మటన్ కర్రీ చేస్తున్న ముందు కుక్కర్లో 6 విజిల్స్ ఉడకబెట్టుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకొని, తర్వాత మటన్ కూడా వేసి, దీంట్లో జీడిపప్పు పేస్ట్, కొంచెం కొబ్బరి, కొంచెం ఆనియన్స్ వేగిన తర్వాత ఇదంతా వేసేసి బాగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలి. దగ్గర ఉడికాక మటన్ కర్రీ రెడీ అవుతుంది. మామిడికాయ బోటి చేస్తున్నా. ముందు బోటి ఉడకబెట్టుకొని తర్వాత అదంతా క్లీన్ చేసుకున్నాం. ఆనియన్స్ వేసి వేగిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసాను. అది కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, బోటి వేసి బాగా మగ్గబెట్టుకున్నాం. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మగ్గిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక బోటి కర్రీ రెడీ అవుతుంది. బోటి మామిడికాయ కర్రీ రెడీ అవుతుంది. మటన్ కర్రీ అన్నీ వేస్తా. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాజు పేస్ట్, కొబ్బరి పేస్ట్ అన్నీ వేస్తా. ఇది బాగా మగ్గింది. ఇందులో కొంచెం వాటర్ పోసుకుని దగ్గర ఉడికాక మటన్ కర్రీ రెడీ అవుతుంది. కొబ్బరి అన్నం, మటన్ కర్రీ, బోటీ కర్రీ, బోటి మామిడికాయ.